Daring and dashing director Puri Jagannadh తెరకెక్కించిన తాజా చిత్రం డబుల్ ఇస్మార్ట్. లైగర్ డిజాస్టర్ తర్వాత పూరి నుంచి వస్తున్న సినిమా ఇది. ఈ మూవీ పూరికి కీలకం, ఖచ్చితంగా హిట్ కొట్టాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేనున భారీ పోటీ మధ్య డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ కాబోతోంది. ఇప్పుడు ఈ మూవీ ఇన్సైడ్ రిపోర్ట్ ఇదే అంటూ ప్రచారం జరుగుతోంది. ఇంతకీ డబుల్ ఇస్మార్ట్ ఇన్సైడ్ రిపోర్ట్ ఏంటి?
రామ్ పూరి కాంబోలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ మూవీకి సీక్వెల్ డబుల్ ఇస్మార్ట్. ఇప్పటివరకు రిలీజ్ చేసిన కంటెంట్కు అనూహ్య స్పందన వచ్చింది. థియేట్రికల్ ట్రైలర్ అయితే అంచనాలను అమాంతం పెంచేసింది. ఈ మూవీకి సెన్సార్ బోర్డు ఏ సర్టిఫికెట్ జారీ చేసింది. సినిమా రన్ టైం రెండు గంటల నలభై రెండు నిమిషాలొచ్చినట్టు తెలుస్తోంది. హై ఇంటెన్స్ యాక్షన్ సీక్వెన్స్లు, మదర్ సెంటిమెంట్, ఇంటర్వెల్ బ్యాంగ్ హైలైట్గా నిలిచాయని టాక్. ఇక క్లైమాక్స్ ట్విస్ట్ అయితే అదిరిందని, ఎవరూ ఊహించని విధంగా ఉంటుందని ప్రచారం జరుగుతోంది. Mass, intense action, emotion, entertainment ఇలా ఒకటేమిటి ప్రేక్షకులు కోరుకునే అన్ని అంశాలతో వస్తున్న కంప్లీట్ కమర్షియల్ ప్యాకేజ్ అనేది డబుల్ ఇస్మార్ట్ గురించి ఇండస్ట్రీ ఇన్సైడ్ రిపోర్ట్. రామ్ అయితే ఇంతకు ముందు ఎన్నడూ చేయని విధంగా యాక్షన్ ప్యాక్డ్ రోల్లో వావ్ అనిపించేలా అదరగొట్టాడని, రామ్ సంజయ్ దత్ మధ్య వచ్చే సీన్స్ అయితే సూపర్ అనేలా ఉంటాయని తెలిసింది. రామ్ సంజయ్ దత్ మధ్య ఫైట్ అయితే సినిమాకే హైలైట్ అంటున్నారు. Heroine Kavya Thapar glamour special అట్రాక్షన్గా నిలుస్తుందట. రామ్ కావ్య మధ్య రొమాంటిక్ లవ్ ట్రాక్ ఈ జనరేషన్ యూత్కి బాగా కనెక్ట్ అయ్యేలా తీశారట. ఒక మాటలో చెప్పాలంటే డబుల్ ఇస్మార్ట్ మూవీతో డబుల్ డోస్ ఎంటర్టైన్మెంట్ అందించారని, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ మూవీ అంటూ రిలీజ్ ముందే టాక్ బయటకొచ్చింది. యూఎస్లో బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. బాలీవుడ్లో భారీగా ప్రమోషన్స్ చేస్తున్నారు. మరి రామ్ పూరి కలిసి ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తారో చూడాలి.